నమస్కారం, ఐఎన్బి న్యూస్కి స్వాగతం. ఖమ్మం లోక్సభ స్థానానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకుడు, గత 30 సంవత్సరాలుగా టీపీసీసీ, ఏఐసీసీ ఆదేశానుసారం క్రమశిక్షణతో నడుచుకుంటూ పార్టీకి సేవలందిస్తున్న ఖమ్మం కాంగ్రెస్ నగరాధ్యక్షుడు మహమ్మద్ జావీద్కు కేటాయించాలని ఖమ్మం జిల్లా కేంద్రంలో కాంగ్రెస్ భవన్లో తన అభిమానులు, కాంగ్రెస్ కార్యకర్తల ఆదేశానికి డిమాండ్ చేశారు. రాజకీయ చరిత్రలో ఖమ్మం నియోజకవర్గంలో 1999 నుండి నేటి వరకు ఎంపీగా, ఎమ్మెల్యేగా, ఎమ్మెల్సీగా ముస్లింల ప్రాతినిధ్యం లేకపోవడం శోచనీయమని జావీద్ అభిమానులు అన్నారు. వెంటనే జిల్లా మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల, పొంగులేటి చొరవ చూపి వెంటనే మైనార్టీలకు పార్టీ కోసం కష్టపడిన కేడర్ను గుర్తించి సముచిత స్థానం కల్పిస్తూ న్యాయం చేయాలని కోరుతున్నారు.
ఇక్కడికి వచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు ముందుగా హృదయపూర్వక ధన్యవాదాలు. గత కొన్ని రోజుల నుంచి చూసుకుంటే కాంగ్రెస్ పార్టీలో పాత నాయకులకి ఎటువంటి ప్రాధాన్యత ఇవ్వట్లేదు, కొత్త వాళ్ళకే ఇస్తున్నారు. మా డిమాండ్ ఏంటంటే తెలంగాణలో మొత్తం 17 ఎంపీ స్థానాలు ఉన్నాయి, హైదరాబాద్ మినహా 16 ఉన్నాయి. ఆ 16 ఎంపీ స్థానాల్లో యావత్ తెలంగాణలో ముస్లిం జనాభా చూసుకుంటే 18% ఉంది. ఆ 18% జనాభాలో ఒక్క ముస్లిం మైనార్టీ ఖమ్మంకి సీట్ ఇవ్వండి. మా డిమాండ్ ఒక్కటే, అది కూడా మా నాయకుడు జావేద్ భాయ్కి ఇవ్వండి. గత 30 సంవత్సరాలుగా జావేద్ గారు కాంగ్రెస్ పార్టీ కోసం చాలా కష్టపడుతున్నారు, ఆయనకు న్యాయం జరగాలి. మొన్న 2014లో ఆయనకు ఎమ్మెల్యే టికెట్ వస్తుందని ఆయన కష్టపడ్డారు, అప్పుడు రాలే. పువ్వాడ అజయ్ కుమార్ గారు వచ్చారని ఆయనకి ఇచ్చారు. అలా అని కష్టపడుకుంటూ వస్తే మళ్ళీ 2018లో నామనాగేశ్వరరావు గారు వచ్చారు, టీడీపీతో పొత్తుంది, మేము ఆయనకి ఇవ్వాలి అని చెప్పారు, ఆయనకి ఇచ్చారు. అప్పుడు సైలెంట్గానే ఉన్నారు. అది అయిన తర్వాత అది మొత్తం అయిపోయిన తర్వాత 2018లో ఎలక్షన్స్ అయిపోయినాయి, మళ్ళీ బీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. ఆ తర్వాత ఇక్కడ స్థానికంగా ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొని కూడా 2023 వరకు కాంగ్రెస్ పార్టీని తన భుజాల మీద, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను తన భుజాల మీద మోసుకొని ప్రతి కార్యక్రమంలో, ప్రతి పోలీస్ స్టేషన్లో ఎక్కడ ఇబ్బంది వచ్చినా కార్యకర్తలకు అండగా నిలిచారు జావేద్ గారు. జావేద్ గారికి న్యాయం చేయాలి. ఖమ్మం ఎంపీ సీట్ తక్షణమే జావేద్ గారికి అనౌన్స్ చేయాలని ఈ యొక్క మా డిమాండ్.
నాయకత్వం, నాయకత్వం, రాబోయే ఎంపీ.
एक मिनट, एक मिनट।